హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఏంటి ఈ కవర్స్ ఈ బాటిల్స్ పెట్టుకొని వీడియో తీస్తున్నా అనుకున్నారా? జూలై మూడు ఈరోజు అంతర్జాతీయ ప్లాస్టిక్ కవరు నిరోధించే దినోత్సవం అండి. కాబట్టి మనం ఏం చేద్దాము, ఈ రోజు నుంచైనా కనీసం ఈ ప్లాస్టిక్ కవర్స్, ఈ plasticbottles ఇలాంటివన్నీ పూర్తిగా వాడడం మానేద్దామండి. ఈ ప్లాస్టిక్ కవర్స్ వల్ల, plasticbags వల్ల ఎన్ని అనారోగ్యాలు వస్తున్నాయో అందరికీ తెలిసిందే కదా. ఇవి భూమిలో కరగవు, వేల సంవత్సరాలైనా అలా ఉండిపోవడం వల్ల మనకి ఎన్నో అనారోగ్యాలు వస్తున్నాయి. మన ఇప్పటి వరకు మన తరం ఒకటి అవుతుంది, కనీసం వచ్చే తరం వాళ్ళనైనా ఆరోగ్యంగా ఉంచి పర్యావరణాన్ని మంచిగా ఉంచి కాపాడుకోవడం మనందరి బాధ్యత కదా. వీటి ప్లేస్లో మనం చక్కగా చూడండి పేపర్ బ్యాగ్స్ చక్కగా చూసారా, పేపర్ బ్యాగ్స్ ఇట్లా స్టీల్ వాటర్ బాటిల్స్ ఇట్లాంటివి వాడి మనము పర్యావరణాన్ని అందరం కాపాడదామా? ఈ వీడియో నచ్చిన వాళ్ళందరూ ఎప్పటి నుంచే ప్లాస్టిక్ వాడకాన్ని నిరోధించి చక్కగా పేపర్ బ్యాగ్స్, స్టీలు ఇట్లా వాడి పర్యావరణాన్ని కాపాడదాము. ఈ వీడియో అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, subscribe చేయండి. అందరికీ ధన్యవాదములు.